K L యూనివర్సిటీలో రెండు రోజుల పాటు కిసాన్ మహోత్సవ్ జరగనున్నది. వివరాలు ఇలా ఉన్నాయి. KL యూనివర్సిటీ వారి college of agriculture Eruvaka foundation, Eruvaka magazine ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో KL యూనివర్సిటీ ఆర్ఎండి థియేటర్లో కిసాన్ మహోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ మహోత్సవానికి Andhra Pradesh food processing principal secretary, agri commission chairman Chiranjeevi Chowdary, M S M E chairman, K L university vice chancellor, pro chancellor, registrar ఇంకా ఇతర ప్రభుత్వ అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రైతులకు వెన్నుదన్నుగా నిలిచిన శాస్త్రవేత్తలు అందరికీ వార్షిక అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. అంతేకాకుండా పీజీ, పీహెచ్డీ స్టూడెంట్స్ ఎవరైతే పరిశోధన చేశారో వారి పీహెచ్డీ చదువులో భాగంగా వారికి కూడా అవార్డు అందించారు.
ఏరువాక మరియు KL యూనివర్సిటీ జాయింట్లీ కిసాన్ మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ అగ్రికల్చర్ అండ్ రిలేటెడ్ సబ్జెక్ట్లో ఉన్న స్టూడెంట్స్, KL యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్, మన progressive farmers, agriculture horticulture university నుంచి సైంటిస్ట్ వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. ఇది ఒక మంచి, నేను అనుకుంటున్నాను, మంచి ఒక ఇనిషియేటివ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఏరువాక తరపు నుంచి. దీని ద్వారా మనం ఈ రైతాంగ ఇంకా ఈరోజు ఉన్న మనకు సమస్యలు ఏమున్నాయి, లేకపోతే కొంతమంది రైతులు బాగా ఎట్లా పని చేసుకుంటున్నారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఒక ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ దీంతో వస్తుంది. రైతులకి కూడా ఒక ఒకరితో ఎక్స్పీరియన్స్ షేరింగ్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు సైంటిస్ట్ ఇక్కడ వచ్చి ఉన్నారు, వారు సాయిల్ హెల్త్ గురించి, బయోచార్ గురించి, సేంద్రియ పద్ధతి గురించి, వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు టెక్నికల్ సెషన్స్ కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కూడా ఉన్నాయి. సో వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్, అదేవిధంగా న్యాచురల్ ప్రొడక్ట్స్, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్, వీటి మీద కూడా ఇక్కడ ఎగ్జిబిషన్స్ ఉన్నాయి. సో అది కూడా ఫార్మర్స్కి దానివల్ల అవగాహన పెరుగుతుంది.
ఏరువాక ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిసాన్ మహోత్సవ్ సెప్టెంబర్ ఇరవై ఆరు అంటే ఈరోజు మరియు రేపు ఉదయం సాయంత్రం వరకు జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా రైతాంగ సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి శాస్త్రీయ అవగాహన పద్ధతులు, శాస్త్రవేత్తలు కూడా విచ్చేస్తున్నారు. వారు మామూలుగా ఇప్పుడు వాతావరణ పరిస్థితులకు కానీ ఇప్పుడు ఏవి పంటలు వేస్తే మంచిది, అట్లాగే కొత్త కొత్త ఇవి కూడా వారు తెలియజేస్తారు. అట్లాగే ఇక్కడ KL యూనివర్సిటీ విద్యార్థులకు కూడా అవగాహన కలిగిస్తారు. అట్లాగే స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. వీటన్నిటిని కూడా అందరూ సందర్శించి ఈ విజయ్ కిసాన్ మహోత్సవంలో రైతు సోదరులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ ఏరువాక ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్లో మేము పెట్టడం జరిగింది. ఆ స్టాల్ దగ్గరకు ప్రతి ఒక్కరు రైతులు వచ్చి ఆ స్టాల్లో చూసి వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్స్ని వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా వాళ్ళు తర్వాత అయినా వాళ్ళు మాకు ఆర్డర్ చేస్తే మేము పంపించగలుగుతాము. అంటే ఇక్కడ చాలా ఉన్నాయి కదా మేడం, మీదేంటి స్పెషల్ అని మీరు అడగచ్చు. మేము waste converted into useful products చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బయోచార్ అనేది మేము చేసి కొనుక్కోవడమే కాకుండా ఫార్మర్స్ తన వేస్ట్ నుంచి కూడా తను బయోచార్ని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు వరి కట్ చేసిన తర్వాత ఆ దుంగలలా మిగిలిపోతాయి కదా, దాన్ని డికంపోజ్ చేయడానికి మా దగ్గర ఒక ఈఎం ఎర్త్ పవర్ అనే ఒక డికంపోజర్ కూడా అవైలబిలిటీ ఉన్నది. అది వేసేసి ఎనిమిది రోజులు వాటర్ పెట్టేస్తే విత్ ఇన్ పది రోజుల లోపల అది మొత్తం డికంపోజ్ అయిపోయి ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి వేస్తే ఈల్డ్ ఎలా పెరుగుతుందని ఉంటారు, అంత ఈల్డ్ ఈ వేస్ట్ నుంచి కన్వర్ట్ అవుతుంది.
ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మనము అగ్రి అండ్ అలైడ్ సెక్టార్స్ మీద ఏదైనా ఎగ్జిబిషన్ జరుగుతుందంటే గవర్నమెంట్ లేదంటే కేవీకేనో ఆర్ఏఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళు చాలా తక్కువ వస్తున్నారండి. ప్రతి ఏది చూసినా మనం పూణేనో హైదరాబాదు ఇంకెక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, కోయంబత్తూరు ఇట్లా వెళ్తున్నారు అందరూ కూడా. కానీ మేము ఆంధ్రప్రదేశ్ వాసులుగా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఈవెంట్ ఒకటి జరపాలని మేము వంద స్టాల్స్తో మేము ఎగ్జిబిషన్ నిర్వహించడానికి మేము పూర్తి ఏర్పాట్లు చేసి ఈరోజు డిఫరెంట్ కంపెనీస్ని కూడా రైతాంగం ముందుకు తీసుకొచ్చి వాళ్ళ యొక్క రకరకాల అంటే రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఏ విధైతే కావాలో ఆ యొక్క ప్రొడక్ట్ని డైరెక్ట్గా డిస్ప్లే చేస్తూ రైతులు వాడుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ తమ సందేహాలు కానీ ఎవరుంటే కంపెనీని అడిగి తెలుసుకోవడానికి, ప్రొడక్ట్ దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకోవడానికి ఒక అనుసంధానంగా ఎగ్జిబిషన్ను కూడా మేము ఇక్కడ నిర్వహించామండి. ఇలాంటి పెద్ద ఎగ్జిబిషన్ ప్రైవేట్ పరంగా నిర్వహించడం ఇదే మొదటి మొదటిసారి అండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక యూనివర్సిటీలోనో లేదంటే కేవీకే ఇందా చెప్పినట్లు ఇంతకుముందు నిర్వహించున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదు. ఇంకా నేనే కాదండి, నాతో పాటు ఇంకా మరింత మంది కూడా ఇలాంటి మరిన్ని ఎగ్జిబిషన్లు చేయాలని కోరుకుంటున్నాము. అలానే నేను అడిగింది తడువుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ కానివ్వండి, అది చాలా ప్రయాసాలతో చాలా ఖర్చుతో కూడుకున్నది. దానికి నాకు పూర్తి సహకారం అందించినటువంటి KL యూనివర్సిటీ విశ్వవిద్యాలయానికి పూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము.